దూరం దూరం కొంచెం కొంచెం విడివిడిగా పెట్టు కొంచెం.
ఈరోజు రాష్ట్రంలో బీసీల పట్ల కూటమి ప్రభుత్వం నాయకులు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అనుసరిస్తున్నటువంటి నైజం ఏ విధంగా ఉందంటే, ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినట్టుంది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గతంలో ఎన్నికలకు ముందు బీసీలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. మరి ఆ హామీలు అమలు చేయకపోగా ఈరోజు రాష్ట్రంలో బలహీన వర్గాలపైన కానీ హరిజన గిరిజన మైనార్టీ వర్గాలపైన అనునిత్యం రాజకీయ దాడులు జరుగుతూ ఉన్నాయి, భౌతిక దాడులు జరుగుతూ ఉన్నాయి. అందుకు నిదర్శనం నిన్న అన్నమయ్య జిల్లాలో రాయచోటి నియోజకవర్గానికి చెందినటువంటి బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి సిబ్యాల విజయ్ కుమార్ పైన భౌతిక దాడి చేసి అతని పైన హత్యా ప్రయత్నం చేశారంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి రక్షణ ఉందా అనేసి మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం తరఫున క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. మరి గౌరవ మంత్రి గారు చదువుకున్న వాళ్ళే కదా, మరి అంబేద్కర్ రాజ్యాంగంలో భావ ప్రకటన లేదా, వాక్ స్వాతంత్రం లేదా? బహుశా ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కాలరాసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు అనేటువంటి దానికి నిదర్శనమే ఈ భౌతిక దాడి. మరి సిబ్యాల విజయ్ కుమార్ గారు ఎవరినైనా వ్యక్తిగతంగా దూషించారా? పోనీ మంత్రివర్యులు ఏమన్నా దూషించారా? లేదు కదా. ప్రభుత్వ వైఫల్యాలను క్వశ్చన్ చేశాడు మీడియా ద్వారా. మరి అక్కడ ఉన్నటువంటి మంత్రివర్గంలో మంత్రి చేస్తున్నటువంటి అరాచకాలపైన, మరి మంత్రి చేయాల్సినటువంటి అభివృద్ధి పైన, మరి ఆ జిల్లా విచ్ఛిన్న పైన కేవలం అతను మీడియా ద్వారా ప్రశ్నిస్తే అతని ఇంటి మీద పడి గూండాలతో, రౌడీలతో, మారణాయుధాలతో హత్యా ప్రయత్నం చేయబోతారా? భౌతిక దాడులు చేయబోతారా? ఖచ్చితంగా ఈ దాడికి ఎవరైతే ఈ దాడి వెనకాల ఉన్నారో దాడి చేసిన వాళ్ళను, దాడి చేయించిన వాళ్ళను, సూత్రధారులను, పాత్రధారులను వారందరిపైన కూడా కేసు కట్టాలి. వాళ్ళ మీద కేసు, హత్యాయత్న కేసు కట్టాలి. కేసు కట్టి 48 గంటల్లో దోషులను అరెస్టు చేసి జైలుకు పంపకపోతే ఈ రాష్ట్రంలో బీసీల యొక్క తడాఖ ఏందో ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో చూస్తాదనేసి కడప జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం తరపున మేము హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మరి ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? బీసీలకు రక్షణ చట్టం అన్నారు. ఇదేనా బీసీలకు రక్షణ చట్టం?
బీసీల రక్షణ చట్టం పక్కన పోయి ఈ రాష్ట్రంలో బీసీల పైన, బీసీ ప్రతినిధుల పైన అనునిత్యం రాజకీయ దాడులు జరుగుతూ ఉన్నాయి, భౌతిక దాడులు జరుగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న పులివెందుల్లో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పైన ఏ విధంగా భౌతిక దాడి చేసి అతని వాహనాన్ని ధ్వంసం చేశారో మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా చూసింది. మరి జోగి రమేష్ గారు అతను చేసినటువంటి తప్పిదమేమి? తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి కల్తీ లిక్కర్లో అతన్ని దోషిగా పెట్టి ఇవాళ అక్రమంగా జైలుకు పంపిస్తారా? విడదల రజని ఒక మహిళ, బీసీ మహిళని చూడకుండా ఆమెను కూడా దూషించి ఏ విధంగా అనుచితంగా ఈ రాష్ట్రంలో ప్రవర్తించారో మనందరం కూడా చూశాం. ఏం మనం అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్నామా, రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నామా? రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉంటే ఎవరైతే ఈ దాడి చేస్తూ ఉన్నారో తెలుగుదేశం పార్టీ రౌడీలకు కానీ గూండాలకు కానీ, యువగళ పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ గారు ఏమని చెప్పారు? ఎవరిని ఎక్కువ కేసులు పెట్టించుకుంటే వారికి పదవులు అని చెప్పారు. మరి ఇవాళ పదవులు వచ్చాయా మీకు? మరి అదే నారా చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ కేసులు అరెస్ట్ అయిన తర్వాత ఇదే ఇవాళ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎక్కడికి పారిపోయారయ్యా? గుర్తులేదా? రేపు పొద్దున 29 అనే సంవత్సరం వస్తుంది. ఆ 29 సంవత్సరంలో ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం. సూర్యుడు తూర్పున ఉదయించడం ఏ విధమైనటువంటి నగ్న సత్యమో, రాబోయే 29లో ఈ రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ముఖ్యమంత్రి కావడం తథ్యం. మరి ఈ విధమైనటువంటి రాక్షస క్రీడకు పాత్రులైనటువంటి మీ పరిస్థితి ఏందో ఒక్కసారి మీరు ఆలోచించుకొని, ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి, గిరిజన మైనార్టీ వర్గాల వారికి మీరు ఏ విధమైనటువంటి హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండాలి తప్ప, మీకు ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో 50 సంవత్సరాలు మిమ్మల్ని ఎమ్మెల్యేలు చేశారే, అందుకా ఈరోజు ఆ నియోజకవర్గంలో మా బలహీన వర్గాల మీద మీరు ఇచ్చేటువంటి బహుమానం ఏం? సిబ్యాల విజయ్ కుమార్ యాదవ్ గారు చేసినటువంటి తప్పేంటయ్యా? భావ ప్రకటన హక్కు, ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు నీకైనా నాకైనా ఎవరికైనా ఉందయ్యా? స్వామి మంత్రి గారు తెలుసుకోండి. కాబట్టి ఎవరైతే ఈ దౌర్జన్యానికి పాల్పడ్డారో, ఎవరైతే ఈ భౌతిక దాడి చేశారో వాళ్ళందరిపైన కూడా హత్యాయత్న కేసు నమోదు చేసి వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయకపోతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ బీసీ విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తం అవుతాయనేసి ఈ కడప జిల్లాలో మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.